హాయ్ ఫ్రెండ్స్ గ్రాండ్ గ్రాంటెస్ టు మనం పెట్టాం అందులో ఇంగ్లీష్ బిడ్స్ వివరించడం జరుగుతుంది ఇందులో అన్ని మోడల్స్ కవర్ చేయడం జరిగింది అంటే పోయిట్స్ ఎస్ఐస్ట్ నావలిస్ట్ అలాగే ఫార్మ్స్ ఆఫ్ లాంగ్వేజ్ టెన్సెస్ ఆర్టికల్స్ ప్రపోర్జేషన్ ఇలా అన్నీ కూడా ఇది పార్ట్ టూ బై సెవెన్ ఈ వీడియోలో ఇంగ్లీష్ బిడ్స్ మోస్ట్ ఎక్స్పెక్టెడ్గా తయారు చేసిన పదహారు బిట్లు కూడా ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది మొత్తం వినండి ఒకటవది గోరా ఈజ్ ఏ నాటబుల్ వర్క్ బిలాంగ్స్ టు గోరా ఈజ్ ఏ నాటబుల్ వర్క్ బిలాంగ్స్ టు ఆన్సర్ రవీంద్రనాథ్ ఠాగూర్ ఠాగూర్ యొక్క ఫేమస్ రచన ఇది ఘోరా అలాగే ఆర్ టు ఏ నైటింగేల్ ఆర్ టు ఏ నైటింగేల్ ఈజ్ బిలాంగ్స్ టు ఆర్ టు ఏ నైటింగేల్ ఈస్ బిలాంగ్స్ టు ఆన్సర్ ఆప్షన్ త్రీ జాన్ కీట్స్ జాన్ కీట్స్ యొక్క ప్రముఖ రచన ఇది ఆర్ టు ఏ నైటింగేల్ మూడవది విచ్ ఆఫ్ ద బిలో పార్ట్స్ ఈజ్ ద లాస్ట్ పార్ట్ ఇన్ లెటర్ రైటింగ్ విచ్ ఆఫ్ ద బిలో పార్ట్స్ ఈజ్ ద లాస్ట్ పార్ట్ ఇన్ లెటర్ రైటింగ్ ఆన్సర్ ఆప్షన్ టూ సూపర్స్క్రిప్షన్ లెటర్ రైటింగ్లో లాస్ట్ పార్ట్ ఏది అంటే సోప్రస్క్రిప్షన్ నాలుగవది ఎడ్యాస్ ఎస్ఏ రైటర్ కెన్ డిస్క్రైబ్ హీజ్ సబ్జెక్ట్ ఇన్ సచ్ ఎ వే దట్ వివిడ్ ఇమేజెస్ ఆర్ క్రియేటెడ్ ఇన్ రీడర్స్ మైండ్ ఎ డేస్ ఎస్ఏ రైటర్ కెన్ డిస్క్రైబ్ హీజ్ సబ్జెక్ట్ ఇన్ సచ్ ఎ వే దట్ వివిడ్ ఇమేజెస్ ఆర్ క్రియేటెడ్ ఇన్ రీడర్స్ మైండ్ ఆన్సర్ ఆప్షన్ త్రీ డిస్క్రిప్టివ్ డిస్క్రిప్టివ్ ఎస్ఏ రైటర్ అనేవాడు క్రియేటివ్ ఇమేజెస్ని మైండ్లో రీడర్ చదివేవాడి మైండ్లో ఉంచగలుగుతాడు ఐదవది ఫార్మల్ స్టేట్మెంట్స్ రిలేటింగ్ టు ఏ పర్సన్స్ క్యారెక్టర్ ఎబిలిటీస్ అండ్ అచీవ్మెంట్స్ ఇన్ ఏ జాబ్ అప్లికేషన్స్ ఆర్ కాల్డ్ ఫార్మల్ స్టేట్మెంట్స్ రిలేటింగ్ టు ఏ పర్సన్స్ క్యారెక్టర్ ఎబిలిటీస్ అండ్ అచీవ్మెంట్స్ ఇన్ ఏ జాబ్ అప్లికేషన్ ఆర్ కాల్డ్ ఆన్సర్ టెస్టిమోనియల్స్ టెస్టిమోనియల్స్ అంటారు వాటిని ఇది మనకి సబ్జెక్ట్గా రిలేటెడ్గా లేదు కానీ యాడ్ చేయడం జరిగింది జాబ్ గురించి ఆరవది హౌ మెనీ సిలబల్స్ ఆర్ దేర్ ఇన్ ద వరల్డ్ ఎగ్జామినేషన్ హౌ మెనీ సిలబల్స్ ఆర్ దేర్ ఇన్ ద వర్డ్ ఎగ్జామినేషన్ మనం పలికేటప్పుడు తెలిసిపోతుంది ఏ జా మీ నే సా ఐదు వస్తున్నాయి కాబట్టి ఆన్సర్ ఆప్షన్ త్రీ ఐదు ఏ జా మీ నే స ఐదు సిలబల్స్ ఉంటాయి ఇక్కడ పలికేటప్పుడే మనకు పదానికి సిలబల్స్ తెలిసిపోతాయి ఈజీగా ఏడవది చూస్ ద అండర్లైన్ వర్డ్ బిలాంగ్స్ టు స్లో బట్ స్టడీ అండర్లైన్ చేసిన వర్డ్ బట్ హి ఈ స్లో బట్ స్టడీ బట్ అనేది విచ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కంజంక్షన్ బట్ అనేది మ్యాక్సిమం ఎక్కువ టైమ్స్ కంజంక్షన్గా ఉంటుంది సమ్ రేర్ కేసెస్లో ప్రిపోజిషన్గా కూడా ఉంటుంది ఎక్కడైతే కంజంక్షన్ రూపంలో ఇవ్వడం జరిగింది ఈ స్లో బట్ స్టడీ ఎనిమిదవది చూజ్ కరెక్ట్ వెర్బ్ ఇట్ ఈస్ టైమ్ హి డాస్ ఎన్ అదర్ హౌస్ ఇట్ ఈస్ టైమ్ హి డాస్ ఎన్ అదర్ హౌస్ ఆన్సర్ ఆప్షన్ టు ఫౌండ్ ఇట్ ఈస్ టైమ్ ఇట్ ఈస్ హై టైమ్ ఇట్ ఈస్ హైలీ టైమ్ ఇలాంటివి వచ్చేటప్పుడు మనకి వెర్బ్ టూ ఫామ్ వస్తుంది వెర్బ్ టూ కాబట్టి ఆన్సర్ ఫౌండ్ ఇట్ ఈస్ టైమ్ హీ ఫౌండ్ ఎన్ అదర్ హౌస్ తొమ్మిదవది ఆల్ ద లెటర్స్ ఈజ్ నాట్ గోల్డ్ ఎబో సెంటెన్స్ ఈజ్ ఆల్ దట్ గ్లెటర్స్ ఈజ్ నాట్ గోల్డ్ అబో సెంటెన్స్ ఈజ్ ఆన్సర్ ఆప్షన్ టు కాంప్లెక్స్ సెంటెన్స్ ఎందుకు అంటే ఆల్ దట్ దట్ ఉంది కాబట్టి దట్ అనే కంజక్షన్ వచ్చేటప్పుడు మనం జనరల్గా కాంప్లెక్స్ సెంటెన్స్లోనే ఎక్కువగా దట్ అనే కంజక్షన్ యూజ్ చేస్తాం ఆల్ దట్ గ్లెటర్స్ ఈజ్ నాట్ గోల్డ్ అనేది కాంప్లెక్స్ సెంటెన్స్ నెక్స్ట్ పదవది చూస్ కరెక్ట్ ప్రిపోజిషన్ చూజ్ కరెక్ట్ ప్రపోజేషన్ దే ఆర్ డాస్ న్యూ హౌస్ దే ఆర్ డాష్ న్యూ హౌస్ ఆన్సర్ ఆప్షన్ త్రీ లుకింగ్ ఫర్ దే ఆర్ లుకింగ్ ఫర్ న్యూ హౌస్ లుకింగ్ ఫర్ అది డిక్షనరీలో ఏదైనా వర్డ్ వెతికితే లుకింగ్ అప్ అంటాం అలా కాకుండా దే ఆర్ లుకింగ్ ఫర్ న్యూ హౌస్ పదకొండవది చూస్ కరెక్ట్ ఆర్టికల్ చూస్ కరెక్ట్ ఆర్టికల్ లుక్ దేర్ ఆర్ క్లౌడ్స్ ఇన్ డాష్ స్కై సెడ్ ప్రణయ్ లుక్ దేర్ ఆర్ క్లౌడ్స్ ఇన్ డాష్ స్కై సెడ్ ప్రణయ్ ప్రణయ్ చెప్తున్నాడు కాబట్టి అక్కడ స్కై ముందు మనం డి అనే ఆర్టికల్ వాడతాం లుక్ దేర్ ఆర్ క్లౌడ్స్ ఇన్ ద స్కై నెక్స్ట్ పన్నెండవది చూస్ కరెక్ట్ ప్రిపోజిషన్ యాజ్ ఫర్ మ్యూజిక్ సి ఎక్స్ప్లైన్స్ ఇట్ పవర్స్ ఇన్ డాష్ ఎవ్రీ పార్ట్ ఆఫ్ మై బాడీ యాజ్ ఫర్ మ్యూజిక్ సి ఎక్స్ప్లైన్స్ ఇట్ పవర్స్ ఇన్ డ్యాస్ ఎవ్రీ పార్ట్ ఆఫ్ మై బాడీ ఆన్సర్ ఆప్షన్ ఫర్ త్రూ త్రూ ఎవ్రీ పార్ట్ ఆఫ్ మై బాడీ ప్రతి శరీర అవయవం గుండా త్రూ అనేది ఇక్కడ ప్రపోజిషన్ ఆన్సర్ అవుతుంది పదమూడవది విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈజ్ ఎ మినిమల్ పెయిర్ డెమానిస్ట్రేటింగ్ ఎ డిఫరెన్స్ ఇన్ సౌండ్ ఫొనింగ్ దట్ చేంజెస్ మీనింగ్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈజ్ ఎ మినిమల్ పెయిర్ డెమానిస్ట్రేటింగ్ ఎ డిఫరెన్స్ ఇన్ సౌండ్ ఫొనింగ్ దట్ చేంజెస్ మీనింగ్ క్యాట్ హ్యాట్ బిగ్ బ్యాగ్ ట్రీ త్రూ ఆల్ ఆఫ్ ద ఎబో ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఆల్ ఆఫ్ ద ఎబో అన్నీ కూడా చేంజెస్ మీనింగ్లోనే ఉన్నాయి మినిమల్ పెయిర్ లాగే ఉన్నాయి పద్నాలుగవది చూజ్ కరెక్ట్ వెర్బ్ ఆల్ లే డాస్ ఆన్ ఎ విల్లింగ్ హార్స్ ఆల్ లే డాస్ అనే విల్లింగ్ హార్స్ ఇది ఒక ప్రోవెర్బ్ కాబట్టి సింపుల్ సెంటెన్స్లోనే ఉంటుంది సింపుల్ ప్రజెంట్ సెంటెన్స్లో కాబట్టి ఆన్సర్ ఆప్షన్ టూ ఆల్ లే లోడ్స్ అనే విల్లింగ్ హార్స్ ఆల్ లే లోడ్స్ అనే విల్లింగ్ హార్స్ నెక్స్ట్ క్వశ్చన్ పదిహేనవది విచ్ ఆఫ్ ద బిలో సౌండ్ సింబల్ ఈజ్ అన్వాయిస్డ్ విచ్ ఆఫ్ ద బిలో సౌండ్ సింబల్ ఈజ్ అన్వాయిస్డ్ పి బిడివి అంటే పాస సౌండా బాస సౌండా డాస సౌండా వాస సౌండా మనం నోటితో పలికితే బా డా వా ఈ పలికినప్పుడు మన గొంతు దగ్గర వైబ్రేషన్ వస్తుంది పా పలికినప్పుడు వైబ్రేషన్ రాదు కాబట్టి అన్వాయిస్డ్ సౌండ్ ఏది అంటే ఈ పి అంటే ఆప్షన్ వన్ పదహారవది లాస్ట్ క్వశ్చన్ ద కాన్సనెంట్ సౌండ్ సార్ ద కాన్సనెంట్ సౌండ్ సార్ ఆన్సర్ ఆప్షన్ వన్ ట్వంటీ ఫోర్ ఓవెల్ సౌండ్స్ అయితే ఇరవై కాన్సనెంట్ సౌండ్స్ అయితే ఇరవై నాలుగు కాబట్టి ఆన్సర్ ఆప్షన్ వన్ ట్వంటీ ఫోర్ ఇది ఫ్రెండ్స్ ఇంగ్లీష్ యొక్క పదహారు బిట్లు మోస్ట్ ఎక్స్పెక్టెడ్గా సౌండ్స్ నుంచి డిక్షనరీస్ నుంచి ఆర్టికల్స్ ప్రపోజెషన్ ఫార్మ్స్ ఆఫ్ లాంగ్వేజ్ అలాగే పోయిట్స్ ఎస్ఐస్ నావలిస్ట్ ఇవి కూడా యూజ్ చేస్తూ తయారు చేయడం జరిగింది ఇది పార్ట్ టూ బై సెవెన్ ఇలాగే పార్ట్ సెవెన్ బై సెవెన్ వరకు ఈ వీడియోస్ అన్ని కూడా చూడండి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి డిఎస్సీ కోసం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ లైక్ అండ్ షేర్ అవర్ ఛానల్ థ్యాంక్ యూ వన్ అండ్ ఆర్